భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో కాగజ్నగర్ పట్టణంలో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేకమైన మీడియా సమావేశానికి వచ్చిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మిత్రులారా, మొట్టమొదట నిన్న రాత్రి కాగజ్ నగర్ పట్టణంలో పెద్దవాగు దగ్గర జరిగిన ప్రమాదంలో ప్రాణాలు పోల్ కోల్పోయిన మరి నగేష్ అనే ఒక మున్సిపల్ కార్మికుడు, అదేవిధంగా గాయపడ్డ ప్రేమ్ అనే ఇంకొక మున్సిపల్ కార్మికుడు, వీళ్ళిద్దరి కుటుంబాలకు కూడా నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. నిజానికి ముఖ్యమంత్రి ఆధీనంలో నడుస్తున్న ఈ department, municipal administration and urban development department, మరి రాష్ట్రంలో వేల విగ్రహాలు నిమజ్జనమవుతున్నాయి. కానీ కాగజ్నగర్ పట్టణంలో ఒక రెండు మూడు వందల విగ్రహాలు కూడా నిమజ్జనం కాలేదు. కానీ ఒక వ్యక్తి ఒక వ్యక్తి చనిపోవడం, అదేవిధంగా ఒక కార్మికుడు గాయాల పాలవడం చాలా బాధగా ఉన్నది. నేను కూడా నిన్న ఏ నిమజ్జనం చేసే ఘాట్ దగ్గరికి పోవడం జరిగింది. అరకొర సౌకర్యాలతో వాటిని నిర్మించిండ్రు. అదేవిధంగా లైటింగ్ కూడా పూర్తి స్థాయిలో లేదు. ఏ విధంగా అయింది యాక్సిడెంట్ అంటే క్రేను బ్రేకులు ఫెయిల్ అయినాయని అంటున్నారు. నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడైనా కూడా ఘాట్ల దగ్గర, నిమజ్జనం చేసే ఘాట్ల దగ్గర ఎప్పుడు కూడా మరి జాకీలు పెట్టి స్టాండర్డ్గా నిర్మించి ఆ జాకీలు పెట్టిన తర్వాత వాహనం ఎంత ఎత్తు ఎంత బరువు ఎత్తినా కూడా మూవ్ కాకుండా చూస్తారు. నేను హైదరాబాద్ నగరంలో గణేష్ నిమజ్జన బందోబస్తులు దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు చేసిన తొమ్మిది సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా ఒక వ్యక్తి చనిపోలేదు. కానీ మరి ఇదే కాగజ్ నగర్ పట్టణంలో ఇలా ఒక వ్యక్తి చనిపోవడం, అదేవిధంగా ఇంకొక వ్యక్తి గాయాల పాలవడం, ఇది చాలా అంటే చాలా బాధాకరం. మరి స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు తెలంగాణ తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా కాగజ్నగర్ ప్రాంతాల ప్రజలకు, మున్సిపల్ కార్మికులకు, వాళ్ళ కుటుంబాలకు ఈరోజు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, ఎందుకు ఇది అయిందనేది. అదేవిధంగా కుటుంబానికి పూర్తి స్థాయి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, అలాగే వాళ్ళ పిల్లల చదువులు కూడా ప్రభుత్వమే చూసుకోవాలి. వాళ్ళ కనీసం ఇల్లు కూడా లేదు కాంట్రాక్ట్ కార్మికులకు, వాళ్ళకు ఇల్లు కూడా ప్రభుత్వం తన ఖర్చుతో తానే కట్టించాలి. అలాగే చికిత్స పొందుతున్న ప్రేమ్ అనే ఒక కార్మికుడి చికిత్స ఖర్చులను కూడా ప్రభుత్వం భరించాలి. వాళ్ళకు ఈఎస్ఐ నుంచి కానీ తర్వాత ఈపీఎఫ్ నుంచి కానీ ఎలాంటి బెనిఫిట్స్ వచ్చినా ఆ బెనిఫిట్స్ అన్ని కూడా మరి కుటుంబానికి చెల్లించాలి, ఎక్స్గ్రేషియా కూడా రావాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఈ జరగరాని సంఘటన పట్ల మరొకసారి నేను ప్రగాఢ సానుభూతి తెలియజే. మున్సిపల్ కార్మికులు గత నెలలోనే మున్సిపల్ కార్మికులు దాదాపుగా ఇరవై రోజులు నిరవధిక సమ్మె చేసిండ్రు కాగజ్నగర్లో. వాళ్ళకి ఈపీఎఫ్, ఈఎస్ఐ రావాల్సిన డబ్బులు కూడా రాలేదు. నాలుగు కోట్ల కుంభకోణం జరిగిందని కూడా కార్మికులు ఆరోపించడం జరిగింది. మరి దాని మీద కూడా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఏదో వాళ్ళ దగ్గర ఉండే ఫండ్స్తో అడ్జస్ట్ చేసిండే తప్ప పర్మనెంట్గా ఒక సొల్యూషన్ అనేది ఈ కాగజ్నగర్ మున్సిపాలిటీకి రాలేదు. ఆ సొల్యూషన్ కనుక్కోవాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా. ఇకపోతే మరి కాగజ్నగర్ పట్టణానికి ఈ సిర్పూరు నియోజకవర్గానికి ఉన్న ఏకైక పరిశ్రమ సిర్పూరు పేపర్ మిల్. ఈ సిర్పూరు పేపర్ మిల్ ఎంత ఘోరంగా మరి దౌర్జన్యం చేస్తూ ఉందంటే, ఈ పేపర్ మిల్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు క్లోజ్ అయింది. తర్వాత ఆనాడు మరి కేటీఆర్ గారి చొరవతోని, కేసీఆర్ గారి చొరవతోని మళ్ళీ పునః ప్రారంభించబడ్డది. కానీ ఈ పేపర్ మిల్లు తన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుండడానికి ఒక ఉదాహరణ ఏందా అంటే, స్థానికులకు కేవలం నాలుగు వందల మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చి పర్మనెంట్ కార్మికులకు రెండు వందల యాభై మందిని రోడ్ల మీద పడేసి పర్మనెంట్ కార్మికులకు వాళ్ళు మేము ఉద్యోగాలు చేస్తామని విల్లింగ్నెస్ చూపిస్తున్నా కూడా వాళ్ళను రోడ్ల మీద పెట్టి కేవలం నాలుగు వందల యాభై మందిని మాత్రమే మరి పనిలోకి తీసుకొని, ఎంత ఘోరం అంటే హైదరాబాదులో ఒక శానిటేషన్ వర్కర్ అంటే పారిశుద్ధ్య కార్మికుడికి కూడా పదిహేడు వేల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయల జీతం వస్తుంది. కానీ సిర్పూరు పేపర్ మిల్లులో బాగా చదువుకున్న ఒక ఆఫీసర్ ర్యాంక్, స్థానిక కాగజ్నగర్కు చెందిన officer rank, permanent staff officer rank వ్యక్తికి కేవలం పదిహేడు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇక వర్కర్ల సంగతి అయితే ఇంకా చెప్పనలవి కాదు. పదిహేను వేలు, ఆరు వేలు, ఏడు వేలు, తొమ్మిది వేలు ఇష్టం వచ్చినట్టు ఇస్తున్నారు. ఇది టోటల్గా కార్మిక చట్టాల ఉల్లంఘన. కార్మికులు ఎవరైతే ఉన్నారో ఛత్తీస్గఢ్, యూపీ, బీహారు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రో వాళ్ళకి ఒక్కొక్కరికి నలభై వేలు, యాభై వేలు, అరవై వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ కంపెనీని మరి మొదటి నుంచి బతికిచ్చింది ఎవరు? ఇక్కడ స్థానిక కార్మికులే కదా. ఈ స్థానిక కార్మికులకు మరి వాళ్ళకు కూడా వాళ్ళతో పాటు సమానంగా జీతాలు ఇవ్వాల్సింది పోయి, ఈ కంపెనీ నాది, ఈ చచ్చిపోయిన కంపెనీ నేను తీసుకున్నా అని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్తూ వాళ్ళతో ఓవర్ టైం చేయించుకుంటూ ఆ ఓవర్ టైం డబ్బులు కూడా వీళ్ళకి ఇవ్వకుండా ఒక నాలుగు లీవులు కట్ చేసి మీకు రెండు వేల రూపాయల ఎక్స్ట్రా బోనస్ ఇస్తున్నామని చెప్పి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి ఈ ప్రాంతానికి చెందిన కార్మికులను ఘోరంగా అణిచివేస్తున్నది సిర్పూర్ పేపర్ మిల్ యాజమాన్యం. నేను మళ్ళీ హెచ్చరిస్తున్నా, మీరు ఇలాంటి దౌర్జన్యకర ధోరణి ఆపుకోకపోతే మాత్రం రేపొద్దున ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ, కార్మికులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ శ్రేయోభిలాషులు అందరూ కూడా తిరగబడతారు, గుర్తుపెట్టుకోండి. చెప్పుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ నాయకుల దగ్గరికి వస్తే, నా దగ్గరికి వస్తే ఆ యాజమాన్యం వాళ్ళని బెదిరిస్తున్నారు. నువ్వు ఏ బేసిస్ మీద బెదిరిస్తున్నావు అని అడుగుతున్నా నేను. పర్సనల్ మేనేజర్ కానీ, లేకపోతే జిఎం పర్సనల్ కానీ, లేకపోతే G M of Sirpur paper mill, ఎందుకు బెదిరిస్తున్నావు? వాళ్ళకి హక్కు లేదా? వాళ్ళతో పని చేయించుకుంటున్నావు. లేబర్ లాస్ మీకు వర్తించవా? వాళ్ళు లేబర్ లాస్ ప్రకారం వాళ్ళు స్థానిక నాయకులకు వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. మీరు చక్కగా వీళ్ళందరినీ చూసుకుంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కదా. మీరందరూ ఎన్నడూ కూడా, ఈ కంపెనీ ఎన్నడూ కూడా లేబర్ లాస్ ప్రకారము ఎలక్షన్లు పెట్టనిస్తలేదు. మరి మీరు ఎందుకు లేబర్ కమిషనర్ దగ్గరకు పోయి మీరు ఎలక్షన్ల కోసం అడగలేదు? మేము పోయి అడిగేదాకా మీకు సోయి కూడా లేదు. కార్మికులు వచ్చి వాళ్ళ సమస్యలు మాకు చెప్పుకుంటుంటే మీరెందుకు అడ్డం పడుతున్నారు? మీరెందుకు వాళ్ళని బెదిరిస్తున్నారు? ఈ రికార్డ్ అంతా కూడా మా దగ్గర ఉన్నది. మీరు ఎవరెవరిని ఏ టైంలో బెదిరిస్తున్నారు, ఎవరెవరిని ఏ సెక్షన్ నుంచి ఏ సెక్షన్కు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇలా కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు ఎన్నో సంవత్సరాల నుంచి కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ చేయాలి. వాళ్ళందరికీ కూడా ఈ కంపెనీలో పర్మనెంట్ అయ్యే హక్కు ఉన్నది లేబర్ లాస్ ప్రకారం. అదేవిధంగా మరి నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రాంతంలో ఈ కంపెనీ వల్ల వస్తున్న కాలుష్యాన్ని పీలుస్తున్నది మా సిర్పూరు ప్రజలు, Kagaznagar ప్రజలు. ఈ ప్రాంతంలో ఈ కంపెనీ వల్ల జరుగుతున్న నీటి కాలుష్యాన్ని, ఆ నీళ్లను తాగుతున్నది మా సిర్పూరు ప్రాంత ప్రజలు. దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మేము అడుగుతాం. దయచేసి గుర్తుపెట్టుకోవాలి సిర్పూర్ పేపర్ మిల్ యాజమాన్యం. ఇది ఏదో కంపెనీ మాది అందుకొరకు మేము ఏం చేసినా నడుస్తా అంటే నడవదు. ఇది ప్రజాస్వామ్యం. ప్రతిదానికి చట్టం ఉంటుంది, ప్రతిదానికి మరి రూల్స్ ఉంటాయి, గైడ్ లైన్స్ ఉంటాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. వీటన్నిటి మీద కూడా మేము రాబోయే రోజుల్లో ప్రశ్నిస్తాం. ఇలా చాలా ఆశ్చర్యకరంగా ఉంది నాకు, ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఎన్నికైన డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు ఇంతవరకు కంపెనీని ఒక్కరోజు కూడా నిలదీయలేదు. ఇలా బయట ఉండే నాయకులను వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి కార్మికులు వస్తే వాళ్ళను కంపెనీ అణిచివేస్తున్న సందర్భంలో మరి పాల్వాయి హరీష్ బాబు గారు ఎందుకు మాట్లాడడం లేదు? కంపెనీ పెద్ద ఎత్తున లాభాలు తీసుకుంటా ఉన్నది. మరి లాభాలు తీసుకుంటా ఉన్నప్పుడు మరి కంపెనీ ఆ లాభాల్లో నుంచి వచ్చిన బోనస్ను కార్మికులకు పంచాలి కదా.
ఓవర్ టైం కార్మికులతో చేయించుకుంటున్నారు. పెద్ద ఎత్తున రాయితీలు తీసుకున్నారు, ఎలక్ట్రిసిటీ రాయితీ తీసుకున్నారు, వాటర్ రాయితీ తీసుకున్నారు, మార్కెట్ యాక్సెస్ తీసుకున్నది కంపెనీ. పది సంవత్సరాల పాటు ప్రభుత్వం కొనే పేపర్లో తప్పనిసరిగా సిర్పూర్ పేపర్ మిల్కు ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి కంపెనీ ఆ జీవోలో రాయించుకున్నది ఉన్న పదమూడు క్లాజెస్లో. మరి ప్రభుత్వం నుంచి రాయితీ తీసుకుంటున్నప్పుడు, ప్రభుత్వం నుంచి రకరకాల ట్యాక్సుల నుంచి మినహాయింపు పొందినప్పుడు, విద్యుత్ రాయితీ తీసుకున్నప్పుడు, వాటర్ రాయితీ తీసుకున్నప్పుడు, మరి కార్మికులకు మరి బాగా లాభాలు ఆర్జిస్తున్నప్పుడు మరి కార్మికులకు ఎందుకు బోనస్ ఇవ్వడం లేదని మరి అడగడం లేదు స్థానిక ఎమ్మెల్యే గారు. దీని గురించి కూడా కార్మికులు, ఈ స్థానిక సిర్పూర్ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడున్న కార్మికులున్న కంపెనీల కంపెనీ క్వార్టర్లు ఏవైతున్నాయో వాటిని రిపేర్ చేయడం లేదు. అదేవిధంగా సిర్పూర్ పేపర్ మిల్ ఎదురుగా ఉండే గ్రౌండ్ ఏదైతే ఉన్నదో ఆ గ్రౌండ్ను ఇష్టారాజ్యంగా ఇది నా గ్రౌండ్, నేను ఏమైనా చేసుకుంటా, ఈ గ్రౌండ్ నాది కాబట్టి నేను నలభై ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ రావాల్సి ఉండగా కేవలం ఇరవై ఒక్క లక్షల మంది రైతులకే ఇచ్చిండ్రు. అది కూడా అన్ని డాక్యుమెంట్లు ఉన్నా కూడా రుణమాఫీ ఇవ్వడం లేదు. ఇది వాస్తవం. అన్ని డాక్యుమెంట్లు ఉన్నా కూడా రుణమాఫీ లేదు. అదేవిధంగా రెండు లక్షల పైన ఉన్న రెండు లక్షల ఇరవై వేలు, రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల డెబ్బై వేలు, మూడు లక్షలు అలాంటి రుణాలున్న రైతులు మేము ఆ ఎక్స్ట్రా డబ్బు ఆ అరవై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, రెండు లక్షలకు పైన ఉన్నది బ్యాంకుల్లో కడతాం, మాకు రుణాన్ని మాఫీ చేయండి అంటే ఒక్క అధికారి కూడా మాట్లాడతలేడు. ఏమనంటే మాకు రేవంత్ రెడ్డి నుంచి ఆదేశాలు లేవంటున్నారు, మా దగ్గర డబ్బు లేదని ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏం జరుగుతున్నది తెలంగాణలో? మరి డబ్బులు లేనిది ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రభుత్వ ఖర్చుతోని ప్రభుత్వ హెలికాప్టర్ను తీసుకొని హైదరాబాద్ నుంచి నల్గొండకు హెలికాప్టర్లలో పోతున్నారు. గంటన్నర గంటన్నర రోడ్డు మీద పోయేదానికి, ఒక గంటన్నర రోడ్డు ప్రయాణం చేస్తే వచ్చేదానికి ఒక హెలికాప్టర్ను తీసుకొని వాళ్ళ జిల్లాల్లో తిరుగుతూ ఉన్నారు ఇద్దరు మంత్రులు. మీద ఎస్సీలు పెద్దవాగుకు వరదలు వస్తున్నాయని చెప్పేసి వాళ్లకు మరి వీళ్ళందరూ కూడా ప్రభుత్వ అధికారులు ఆనాడు నా కలెక్టర్ రాహుల్ రాజ్ గారు ఎంఆర్ఓ ఇన్స్ట్రక్షన్స్ ఇన్వా ఎంఆర్ఓ ప్రపోజల్స్ మేరకు రాహుల్ రాజ్ గారు ఈ పేద దళితులందరూ కూడా ఒక ఎకరం భూమి కేటాయించి ఇల్లు కట్టుకోమని చెప్తే అక్కడుండే పంచాయతీ అధికారులు ఇంకా కొంతమంది అధికారులు వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఇల్లు కట్టుకోవద్దని చెప్తున్నారు. పంచాయతీ సెక్రటరీ ఏమో ఇల్లు వద్దంటాడు, కలెక్టర్ ఏమో ఇల్లు కట్టుకోండి అంటాడు. ఎవరు బాస్ ఇక్కడ జిల్లాకు? పంచాయతీ సెక్రటరీయా లేక కలెక్టరా అనేది ఇవాళ మరి కలెక్టర్ గారు లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు లేకపోతే పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన సీతక్క గారు మీరే ఇది వివరించాలి. ఈ ప్రాంతంలో ఈ పేద ప్రజలైన వాళ్ళందరి మీద కూడా విపరీతమైన దౌర్జన్యం జరుగుతూ ఉన్నది. దాన్ని అందరినీ కూడా దాని అంతటి కూడా అడ్డుకోవాల్సిన అవసరం ఇలా Kagaznagar అదేవిధంగా సిర్పూరు పట్టణ ప్రజలను, సిర్పూరు నియోజకవర్గ ప్రజల మీద ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా మరి ఈ ప్రాంతంలో మేము ఎప్పుడు కూడా రాజకీయాలు చేయడమే కాదు, మా బీఆర్ఎస్ పని సామాజిక కార్యక్రమాలు కూడా తప్పకుండా చేస్తాం. తెలంగాణను గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా దోచుకొని అణచివేసిన కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి అయిన రాజీవ్ గాంధీ, ఆయన విగ్రహాన్ని కేసీఆర్ గారు ఎంతో దార్శనికతతో కట్టిన ఒక గొప్ప కళాఖండమైన తెలంగాణ అంబేద్కర్ సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ వల్లనే తెలంగాణలో పదమూడు వందల మంది అమరవీరులు చనిపోయారు. సో ఆ అమరవీరుల రక్తం తాగిన కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి అయిన రాజీవ్ గాంధీ విగ్రహం అక్కడి నుంచి తీసేయాలి. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజునే ఆ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని రేవంత్ రెడ్డి ఇంటికి పంపించి అక్కడ బంగారు పూతతో ఉన్న తెలంగాణ తల్లి భారీ విగ్రహాన్ని మా పార్టీ పెట్టబోతున్నదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా మరి గ్రామీణ ప్రాంతాల్లో కొంతమంది అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. డ్యూటీ పెట్టుకొని పెళ్లిళ్లకు పేరెంటాలకు పోయే పరిస్థితి ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రకరకాల మంత్రులు వాళ్ళ ఊర్లలో తిరుగుతున్నారు. నిజానికి ఖమ్మంలో వరదలు జరిగినప్పుడు, పెద్ద వాగుకు వరదలు వచ్చినప్పుడు, అదేవిధంగా పెద్ద వాగుకు వచ్చిన వరదల వల్ల మరి బెజ్జూరు కానీ కౌటాలలో కానీ రకరకాల ప్రాంతాల్లో మరి పంటలు నాశనమైనప్పుడు ఒక్కరు కూడా రాలేదు మీ మంత్రులు. మీ సీతక్క గారు రాలేదు ఇన్ఛార్జ్ మంత్రి, తర్వాత ఇంకెవరు రాలేదు. మరి ఏం జరుగుతున్నది? ఐదు వేలతో పోయేదాన్ని ఐదు లక్షలతో ఎట్లా ఖర్చు చేస్తూ ఉన్నారు? ఇవన్నీ అడిగినందుకేమో రౌడీలతో దాడులు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి అసంబద్ధమైన వికృతమైన భాష మాట్లాడుతూ ఉన్నాడు పబ్లిక్ మీటింగ్స్లో. దీన్ని కూడా మేము పూర్తిగా ఖండిస్తున్నాం. రైతులందరికీ కూడా రుణమాఫీ రావాల్సిందే. అందరు రైతులకు కూడా షరతులు లేకుండా కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ఇచ్చిండ్రో ఆ విధంగా రావాల్సిందే. అదేవిధంగా మరి నిన్న ఈ సిర్పూరు ప్రాంతంలో అంటే సిర్పూరు తాలూకాలో Kagaznagar పట్టణంతో సహా డిగ్రీ ఎవరైతే చదువుతున్నారో అమ్మాయిలు ప్రత్యేకించి ప్రభుత్వ పాఠశాలల్లో పదవ తరగతి చదివి ఇంటర్మీడియట్ చదివి డిగ్రీలో చదువుతున్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ ద్వారా సంతూర్ స్కాలర్షిప్స్ కూడా ఇప్పించే ప్రయత్నం ఈ ప్రాంత విద్యార్థులకు కోసం చేస్తున్నాం. సో దీనివల్ల ప్రతి విద్యార్థికి కూడా కనీసం అంటే ఇరవై నాలుగు వేల రూపాయల ఆర్థిక మరి పారితోషికం అందబోతా ఉన్నది. ఇప్పటికే మేము చాలామంది కూడా చాలా అద్భుతంగా చాలామంది కూడా మరి అప్లై చేయడం జరిగింది. మేము తప్పకుండా మరి సంతూర్ ఫౌండేషన్ అంటే అజీం ప్రేమ్జీ ఫౌండేషన్తో మాట్లాడి సంతూర్ స్కాలర్షిప్స్ ఈ అమ్మాయిలందరికీ కూడా వచ్చేటట్టుగా చూస్తాం. ఇప్పటివరకు ఎవరైతే అప్లై చేసుకోలేదో డిగ్రీ కాలేజ్ ఫస్ట్ ఇయర్ అమ్మాయిలు కానీ సెకండ్ ఇయర్ అమ్మాయిలు కానీ దయచేసి అందరు కూడా కులాలకు మతాలకు అతీతంగా అందరు కూడా దయచేసి అప్లై చేసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. అదేవిధంగా మరి ఈ ప్రాంతంలో విద్య ఉంది, కానీ నిరుద్యోగం కూడా అంతే పెద్ద ఎత్తున ఉంది. ఈ విద్య ఉండి నిరుద్యోగులైన యువకులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు లేవు. ఈ ప్రాంతంలో ఎస్పీఎం తప్ప వేరే కంపెనీలు కూడా ఏవీ లేవు. ఉన్న ఎస్పీఎంలో కూడా పారిశుద్ధ్య కార్మికుల కన్నా ఘోరంగా వాళ్ళ జీతాలు వస్తూ ఉన్నాయి. వాళ్ళకన్నా తక్కువ జీతాలు, గ్రామ సిబ్బందికి వచ్చిన జీతాలు కూడా మరి కార్మికులకు వస్తలేవు. కాబట్టి మరి ఈ ప్రాంతంలో ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో నేను నిన్నగాక మొన్న మేము ఇక్కడ టాటా ఏఏ కంపెనీని కూడా తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా లైఫ్ ప్లానర్, తర్వాత ఇన్సూరెన్స్ అడ్వైజర్స్ అనే రకరకాల ఉద్యోగాలు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగాలు వచ్చి వీళ్ళందరూ కూడా మరి వేల రూపాయలు, లక్షల రూపాయలు ఒక సంవత్సరంలోనే సంపాదించుకునే విధంగా వీళ్ళందరినీ కూడా మేము తయారు చేయాలనుకుంటున్నాం. సో రాబోయే రోజుల్లో కౌటాలలో కూడా పెడతాం, అదేవిధంగా సిర్పూర్లో కూడా పెడతాం, బెజ్జూర్లో కూడా పెడతాం ఈ టాటా ఏఏ ప్లానర్స్. అందుకొరకే యువకులందరికీ కూడా మరి ఇక్కడ ఉండే పేద ప్రజల కుటుంబాలందరికీ కూడా నేను ఒకటే చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మన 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 డబ్బంతా కూడా కష్టపడి సంపాదించుకున్న డబ్బంతా కూడా ఇవాళ కా కాగజ్ నగర్లో కార్పొరేట్ హాస్పిటల్స్కో, మంచిర్యాల కార్పొరేట్ హాస్పిటల్స్కో, లేకపోతే కరీంనగర్లో ఉండే కార్పొరేట్ హాస్పిటల్స్కో పెట్టే బదులు మీరు దయచేసి ఈ ఏ కంపెనీ అయినా పర్లేదు, అది ఏ కంపెనీ అయినా కూడా ఇన్సూరెన్స్ చేసుకోవాలనే ఒక ఉద్యమ స్ఫూర్తితోని మనమందరం కూడా ముందరికి పోతున్నాం. ఆ ఇన్సూరెన్స్ ఉంటే రేపొద్దున ఆరోగ్యానికి ఏదైనా ప్రమాదం జరిగినా, మన ప్రాణాలకి ఏదైనా ప్రమాదం జరిగినా, ఆరోగ్యం చెడిపోయినా వెంటనే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వచ్చి చేసుకుంటుంది. ఎక్కడెక్కడైతే ఆరోగ్యశ్రీ వీలవుతుందో ఆ ఆరోగ్యశ్రీ ద్వారా ఎలాగో ప్రభుత్వం కడుతుంది. కానీ అది కాకుండా ఇంకేమైనా క్యాన్సర్ కానీ లేకపోతే ఇంకేమైనా ఇంకేమైనా వస్తే వాటన్నిటి కూడా ఈ ఇన్సూరెన్స్ కంపెనీస్ అవి కూడా కవర్ చేస్తాయి. అందుకొరకు మరి ఈ ఏ ఇన్సూరెన్స్ అయినా పర్లేదు, దయచేసి అందరూ కూడా ఇన్సూర్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా కుటుంబాలు కూడా అప్పులు చేస్తూ ఉన్నాయి. చాలా కుటుంబాలు ఒంటి మీద ఉన్న అరకొర తులం బంగారాన్ని ఇల్లును గిరివి పెడుతున్నాయి, లేకపోతే పొలాన్ని తాకట్టు పెట్టి ఇలా డబ్బులు తీసుకొచ్చి ఈ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా పెడతా ఉన్నారు. సో ఆ పరిస్థితి రాకూడదని చెప్పేసి మేము ఈ ప్రాబ్లం ఇది తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రాంతాల్లో మొన్న మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ చార్గావ్ దగ్గర ఒక మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరోగ్య స్కీమ్ జన ఔషధి కింద ఒక దవాఖానా, బస్తీ దవాఖానా పెట్టడం జరిగింది. పాల్వాయి హరీష్ బాబు గారు దాన్ని ఇనాగ్రేట్ చేశారు. కానీ ఇంతవరకు కూడా మరి దాని తాళం తెరవలేదు. దాంట్లో ఒక డాక్టర్ లేడు, ఒక మందు లేదు, ఒక బెంచ్ లేదు, ఒక టేబుల్ లేదు. ఓన్లీ ఇనాగరేషన్ మాత్రం చేసిండ్రు. చాలా చోట్ల కూడా డాక్టర్, మేము బెజ్జూరు పోతే బెజ్జూరులో డాక్టర్ గారు లేరు, దయగాంలో కలెక్టర్ పోతే కూడా డాక్టర్లు కనిపించలేదని చెప్తున్నారు. మరి ఒక డాక్టరే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆరోగ్య స్థితి ఇంత ఘోరంగా ఉంటే మరి ఎట్లా? మరి పాల్వాయి హరీష్ బాబు గారిని అడుగుతున్న, ఒక ప్రజా లైఫ్ కేర్లో పేషెంట్లు ఎప్పుడు కూడా నిండుగా ఉంటే సరిపోతుందా? మరి ప్రభుత్వ హాస్పిటల్స్ పరిస్థితి ఏంది? నిన్నగాక మొన్న మేము నిన్ననే నిన్ననే పెసరగుంటలో ప్రభుత్వ పాఠశాలకు పోయినాం. ఒక్కడే టీచర్ ఉన్నది, ఇరవై ఏడు మంది విద్యార్థులు ఉన్నారు. ఒక్క విద్యార్థి కూడా మరి ఇంగ్లీష్ రావడం లేదు. ఇంగ్లీష్ మీడియం స్కూల్ అన్నారు, ఒక్క విద్యార్థి కూడా ఇంగ్లీష్ ఇంగ్లీష్లో చదవడం రావడం లేదు. మ్యాథమెటిక్స్ మరి లెక్కలు చేయలేకపోతున్నారు పిల్లలు.
వాళ్ళు ఏం చదువుతున్నారో వాళ్ళకి అర్థం కావడం లేదు. మరి ఇంత మారుమూల ప్రాంతాల్లో ఒక్క టీచర్ మీద ఇరవై మంది నలభై మంది విద్యార్థులను పెడితే ఒక్క టీచర్ ఏ విధంగా తన డ్యూటీకి న్యాయం చేయగలదు? చాలా చోట్ల నామకే వాస్తే స్కూల్స్ నడిపిస్తున్నారు. ఈ పరిస్థితి రాకూడదు. అందుకొరకే నేను మళ్ళీ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఎక్కువగా టీచర్లు రిక్రూట్ చేయండి, మారుమూల ప్రాంతాలకు ఇంకా ఎక్కువగా టీచర్లను పంపించండి ఇక్కడ. ఎందుకంటే తల్లిదండ్రులకు చదువు లేదు, అందుకొరకు వాళ్ళ పరిస్థితి దా దయనీయంగా ఉంటుంది. వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారో వాళ్ళకి తెలిసే పరిస్థితి లేదు. కాబట్టి దాని గురించి కూడా ఒకసారి ప్రభుత్వం సీరియస్గా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. జై తెలంగాణ.